నేను కన్సీవ్ అయినప్పటి నుంచి Youtube లో బాగా videos చూసేదాన్ని. ఎలాంటి videos అంటే కొంతమంది వాళ్ళ ప్రెగ్నెన్సీ జర్నీని షేర్ చేసుకుంటారు కదా, అలాంటి videos, doctors చెప్పినవి అవన్నీ కూడా బాగా వినేదాన్ని. డెలివరీ ముందు మనకి ఎలాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి, ఏ టైంలో మనం ఎమర్జెన్సీగా హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పేసి అలాంటివన్నిటి మీద ఒక నాలెడ్జ్ వచ్చింది అప్పుడు నాకు. డెలివరీ అన్నా కొంచెం భయం పోయింది. ఎవ్రీ మంత్ నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి తెగ ఎదురు చూసేదాన్ని అనమాట. ఎందుకంటే ఆ రోజు స్కాన్ చేస్తారు, మోక్షం చూడొచ్చు అని చెప్పేసి చాలా వెయిట్ చేసేదాన్ని ఆ రోజు కోసం. ఇంకా అలా రోజులు గడుస్తున్నాయి. మా ఆయన డ్యూటీకి వెళ్ళవలసిన రోజు దగ్గరకు వచ్చిందనమాట. రేపు మా ఆయన డ్యూటీకి వెళ్తారు అనగానే ఈ రోజు నన్ను షాపింగ్కి తీసుకెళ్లి నాకు డ్రై ఫ్రూట్స్ కొన్నారు. అప్పుడే చిన్న చిన్న షాపింగ్ చేశాను నేను, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్ లాంటివి కొనుక్కున్నాను అక్కడ. ఇంకా అవన్నీ చూసి ఓర్వలేని వాళ్ళు కొందరు ఉంటారు కదా, సో అలాంటి ఏడుపులు మాకు తగలకూడదని చెప్పి మా ఆయన ఏం చేశారంటే నాకు కొన్న డ్రై ఫ్రూట్స్ వాళ్ళకి ఇచ్చేశారు. మా ఆయన్ని నేను ఒక్కటే అడిగాను, నేను ప్రెగ్నెంటా వాళ్ళు ప్రెగ్నెంటా? నేను ప్రెగ్నెంట్ కదా, వాళ్ళు ఏదో అన్నారని చెప్పి వాళ్ళకి ఇచ్చిస్తే మరి నేనేం తిన్నాను అని అన్నాను మా ఆయనతో. ఈ టైంలో కూడా నా గురించి ఆలోచించకుండా నన్ను పక్కన పెట్టి వాళ్ళ కోసం ఇంత చేస్తున్నావు కదా నువ్వు, నీ దగ్గర ఉన్నదంతా లాక్కొని ఏదో ఒక రోజు నేను మెడపట్టుకొని బయటికి గెంటిస్తే ఏం చేస్తావు నువ్వు అని అడిగాను మా ఆయన్ని.